శివరాత్రి రోజు మనము శివుడికి ఏ విధంగా అభిషేకం చేయాలి, అభిషేకం వలన ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో చూద్దాము. ఆవు పాలు సర్వ సుఖాలు కలుగుతాయని నమ్మకం, దీర్ఘాయువు ఇస్తుంది. ఆవు పెరుగు ఆరోగ్యం, బలం సమకూరుతాయి, సంతాన ప్రాప్తి లభిస్తుంది. ఆవు నెయ్యి ఐశ్వర్యం పెరుగుతుంది. చెరుకు రసం దుఃఖం తొలగిపోతుంది. తేనె తేజస్సు పెరుగుతుంది. భస్మజలం పాపాలు తొలగిపోతాయి. సుగంధోదకం పుత్ర సంతోషం కలుగుతుంది. పుష్పోదకం స్థిరాస్తి పెరుగుతుంది. బిల్వజాలం ఆనందం వెల్లివిరుస్తుంది. నువ్వుల నూనె మృత్యుదోషం తొలగిపోతుంది. రుద్రాక్షోదకం ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. సువర్ణ జలం దరిద్రం తొలగిపోతుంది. అన్నాభిషేకం సుఖజీవనం. ద్రాక్షరసం సకల కార్యాభివృద్ధి. కొబ్బరి నీళ్లు సర్వ సంపద వృద్ధి చెందుతుంది. ఖర్జూర రసం శత్రునాశనం. దుర్వోదకం గరికజలం ఆర్థికాభివృద్ధి. గంగోదకం సర్వ సమృద్ధి సంపద ప్రాప్తి లభిస్తుంది. కస్తూరి జలం రాజసం. నేరేడు పండ్ల రసం నిరాశ తొలగిపోతుంది. నవరత్న జలం గృహప్రాప్తి కలుగుతుంది. మామిడి పండు రసం దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయి. పసుపు కుంకుమ మంగళప్రదం. విభూది కోటి రెట్ల ఫలితం దక్కుతుంది. పంచదార శత్రువులు నశిస్తారు. పంచామృతాన్ని భగవంతుడికి సమర్పించడం వల్ల చెడు ఆలోచనలు తగ్గుతాయి. స్వార్థం అనే ఆలోచన రాకుండా చేస్తుంది. ఆనందం పొందుతారు. ఏదైనా వ్యాధితో బాధపడే వ్యక్తి పేరు మీద రుద్రపదంతో శివాభిషేకం చేస్తే ఆ వ్యాధి నుంచి త్వరగా విముక్తి పొందుతారు. అభిషేకం వల్ల దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని భక్తులు విశ్వసిస్తారు. అభిషేకం చేయడం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం, శ్రేయస్సు, సంతానం వంటి ప్రయోజనాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు.